హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ Shiva. Welcome to Shiva Arts. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే, ఒక ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి, ఇది త్రీ డీ క్యారెక్టర్, ఇవి కంట్రోల్స్. ఇలాంటి ఈ త్రీ డీ క్యారెక్టర్స్ కంట్రోల్స్తో వాక్ అంటే మనం ఎలా అయితే నడుస్తామో, మనిషి మనం ఎలా నడుస్తామో అలాగా త్రీ డీ యానిమేషన్లో ఇప్పుడు ఈ వాక్ సైకిల్ అనేది యానిమేషన్ని చూపిస్తాను. సో ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఉంది కదా, ఈ కంట్రోల్స్ ఎలా మూవ్ చేస్తారో, అసలు వా యానిమేషన్ ఎలా చేస్తారో చూద్దాం ఇప్పుడు పదండి. ఓకే, ఫస్ట్గా ఈ క్యారెక్టర్స్ కంట్రోల్స్ ఉన్నాయి చూసారా, ఇవి నేను అన్ని సెలెక్ట్ చేసుకున్నా. ఫస్ట్ కీ ప్రెస్ చేస్తున్నా ఇక్కడ one nought one twenty five frames walk cycle కోసం నేను ట్వంటీ ఫైవ్ ఫ్రేమ్స్ తీసుకున్నా. One nought one to one twenty five. Okay, ఈ ఫ్రేమ్స్ స్టార్టింగ్ అన్నిటికీ కీ ప్రెస్ చేసే, కీ అంటే ఎస్ ప్రెస్ చేస్తే కీ ప్రెస్ అవుతుంది మాయాలో. ఇది మాయా సాఫ్ట్వేర్. దీని గురించి నేను మొత్తం అన్ని దీని యొక్క ఇంటర్ఫేసెస్ అన్ని నేను మళ్ళీ ఇస్తాను ప్రతి ఒక్కటి. కానీ ఫస్ట్ ఈ వాక్ సైకిల్ అనేది యానిమేషన్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. అయితే వాక్ సైకిల్ స్టార్టింగ్ ఎలా అంటే, మీకు ఇక్కడ చేస్తూ మీకు ఇమేజ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఈ ఇమేజ్ కనబడుతుంది చూడండి, మొత్తం ప్రతి కాంటాక్ట్ నేను ప్రతిదీ చేసి చూపిస్తాను చూడండి. ఇందులో ఎలా అయితే ఉందో ఇలాగే మనం ఇక్కడ నేను చేస్తాను. ఇదే వాక్, మనం ఎలా మనిషి ఎలా నడుస్తాడు అన్నది ఇది ఇందులో మనం చూపిస్తాను ఇప్పుడు. సో అయితే వచ్చేసి ఓకే చూడండి, ఇప్పుడు ఇది మనకి లెగ్స్ కంట్రోల్స్. ఫస్ట్ లెగ్ ఎలా ఉంది మనకి చూడండి, ఎలా ఉంది కదా, అంటే ఈ పొజిషన్లో లెగ్ కదిపాను చూసారా, ఇది ఎటు కావాలి అటు కదపచ్చు. నేను ఇక్కడ రోల్ యూజ్ చేసి, అంటే ఇది యానిమేషన్ గురించి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, కానీ స్టార్టింగ్ స్టేజ్ ఉన్న వాళ్ళకి అర్థం కావాలంటే కంపల్సరీ నేను ఈ దీని యొక్క బేసిక్స్ అనేది నేను చెప్తాను ఖచ్చితంగా. ఇది ఇది అప్లో ఉన్నప్పుడు మరి ఇది ఎట్లా ఉండాలి, సేమ్ ఆపోజిట్లో ఉండాలి కదా, అందుకని ఓకే ఇంకొంచెం రొటేట్ చేస్తున్నా పైకి.
ఇది ఇంకొంచెం రొటేట్ చేసుకుంటున్నా. ఓకే, ఓవరాల్గా నేను ఇంకొంచెం బెండ్ పెడుతున్నా లెగ్స్కి. ఎక్కడ వరకు అంటే ఎంత వద్దు, ఇక్కడ వరకు రెండు పక్కల చూడండి. నేను ఎందుకంటే అంటే ఓకే, నేను ఈ బెండ్తో నేను ఉంచుకొని స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. సో ఇది ఒక స్టార్టింగ్ పోజ్, ఇది వచ్చేసి ఒక చిన్న స్టార్టింగ్. ఫస్ట్ ఈ పోజ్ సెట్ అయింది కదా, ఇది లెగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఓకే, ఇదిగో లెగ్, ఇదిగో లెగ్, ఇది ఒక పోజ్. నేను కీ ప్రెస్ చేసి సేమ్ ఇదే, ఇది మైనస్ చేస్తున్నా, ఇదే కీని చివరి కాపీ పేస్ట్ కొట్టా. నేను ఈజీగా మామూలుగా ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి కాపీ చేయొచ్చు, కాపీ పేస్ట్ చేయొచ్చు. జస్ట్ ఇదే ఫ్రేమ్లోకి వెళ్ళి కీ ప్రెస్ చేసి సెంట్రల్ స్క్రోల్ బటన్ ఉంది కదా, ప్రెస్ చేసి పట్టుకుని ఇలా స్లైడ్ చేసుకుని తీసుకొచ్చి కీ ప్రెస్ చేస్తే, అంటే ఎస్ ప్రెస్ చేసామంటే కీ పడుతుంది. సో ఇదే పోజ్ ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మధ్యలో నాకు ఈ రెండింటికి సెంటర్ ఫ్రేమ్ థర్టీన్, ఈ థర్టీన్ ఫ్రేమ్లో కీ ప్రెస్ చేశాను నార్మల్గా. అయితే ఇప్పుడు ఈ లెగ్ వెనక్కి వెళ్ళి ఈ లెగ్ ఫ్రంట్కి రావాలి కదా, సో నాకు ఈజీగా ఈ ఈ కీని కాపీ చేస్తున్నా. ఇక్కడికి వచ్చి రైట్ క్లిక్ కాపీ ఇచ్చి ఈ లెగ్కి పేస్ట్ చేస్తాను. పేస్ట్ నేను షార్ట్ కట్గా పెట్టుకుంటున్నా, మళ్ళీ మళ్ళీ చూడండి. జస్ట్ రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ ఉంది కదా, ఇక్కడ ఈ సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ షార్ట్ కట్లో వస్తుంది. అన్నిటికీ రావు, కొన్ని మాత్రం వస్తాయి, అవి వచ్చిన వాటిని మాత్రం యూజ్ చేసుకోగలరు. అయితే ఇక్కడ పేస్ట్ చేశాను చూడండి, ఇప్పుడు లెగ్ ఎలా మారిపోద్దు, సేమ్ ఉన్న పొజిషన్కి వచ్చిందా. ఇప్పుడు అదే లెగ్ పొజిషన్ ఇక్కడికి రావాలి కదా, మరి ఇక్కడ ఉన్న ఈ పొజిషన్కి రావాలి కాబట్టి ఇది కాపీ చేసి ఇది పేస్ట్ చేసా, మారిపోయిందా? ఈ పొజిషన్ చూడండి మారిందిగా. ఓకే, ఇప్పుడు చూడండి. ఓకే, జస్ట్ ఒక బేసిక్ అప్లై అయిందా చిన్నది. ఇప్పుడు మనం వన్ బై వన్ వద్దాం, స్టెప్ బై స్టెప్. ఎలా అంటే చూడండి, ఇక్కడ ఏముంది, ల్యాండ్ అయింది ఫుట్. సో ఏ ఫ్రేమ్లో, ఫోర్త్ ఫ్రేమ్లో. ఓకే, ఈ ఫ్రేమ్ నెంబర్స్ చూడండి, అంటే ఇక్కడ మనకు one nought four key press చేశాను. ఇక్కడ నెక్స్ట్ సెవెన్లో ఇక్కడ ఉన్నట్టుగా కీస్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. టెన్, తర్వాత sixteen, next nineteen, next twenty, nineteen, twenty two. ఇందులో నేను కీస్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోయా. సో ఇప్పుడు ఏంటంటే వన్ నాట్ వన్లో ఓకే, వన్ నాట్ వన్లో ఇక్కడ ల్యాండ్ అవ్వాలి అంటే ఏదైతే మనం ఇక్కడ రొటేషన్ యూజ్ చేసామో అది రిమూవ్ చేసా, ల్యాండ్ అయిందిగా. ఓకే, నెక్స్ట్ కూడా ఇక్కడ ల్యాండింగ్లో ఉంది సేమ్, అంటే మళ్ళీ జీరో చేసేసా, జీరో చేసి ఎంటర్ చేసా. ఓకే, ఇక్కడికి అయింది. నెక్స్ట్ ఈ టెన్ ఫ్రేమ్కి ఏమొచ్చింది, జస్ట్ చిన్న రొటేషన్ ఆల్రెడీ ఉంది కాబట్టి నో ప్రాబ్లం, కానీ కొంచెం తగ్గించుకోవడం మంచిది మనకి. ఓకే, అవసరం లేదు, ఇది సరిపోతుంది. ఇక్కడ యాజ్ యూజువల్ మనం ఉన్న ఆల్రెడీ ఒక పోజ్ పెట్టాం కాబట్టి ఓకే. నెక్స్ట్ సిక్స్టీన్ ఫ్రేమ్కి సిక్స్టీన్ ఫ్రేమ్కి చూడండి, ఇక్కడ సిక్స్టీన్కి బ్యాక్ వచ్చింది. ఇంకొంచెం ఎలా వెనక్కి మూవ్ చేశాను, ఇంకొంచెం రొటేషన్ పెంచాను.
కొంచెం రొటేషన్. ఓకే, నెక్స్ట్ రొటేషన్ నుంచి ఈ రొ ఇక్కడి నుంచి ఫ్రంట్కి వచ్చింది. ఇలా రొటేట్ చేసి జస్ట్ ఇక్కడ షేప్ కూడా చూసుకోండి మనకి ఎలా ఉందన్నది, దాన్ని బట్టి మనం అలా అప్లై చేసుకోవచ్చు. ఓకే ఓకే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించట్లేదు కాబట్టి మూవ్ చేస్తాను అంతే. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఈ పొజిషన్ నుంచి ఫ్రంట్కి వచ్చింది. అది కూడా ఎలాగా ఈ రొటేషన్తో ఇక్కడ ఈ పొజిషన్లో ఉంది. ఓకే ఓకే ఇక్కడికి లెగ్స్ సెట్ అయినాయి కదా, ఒక లెగ్ సెట్ అయింది. ఇప్పుడు మనం ఇందాక ఎలా కాపీ పేస్ట్ చేసామో ఇప్పుడు దీనికి కూడా అలాగే కాపీ పేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఈ లెగ్ను ఇక్కడ చిన్న జెర్క్ వస్తుంది, అది జెడ్ యాక్సిస్ కాబట్టి చూడండి ఇక్కడ టాంజెంట్స్, ఇది గ్రాఫ్. ఇది దీని గురించి కూడా నేను ఎలా యూజ్ చేయాలో చెప్తాను. నేను ఎందుకు మూవ్ చేస్తున్నా ఫస్ట్ అంటే మీకు ఇది తెలియాలి కాబట్టి దీనికోసం దీనికోసం మాత్రమే. ఇది ఇంకొంచెం తగ్గించుకొని ఓకే, అంటే ఈ మూమెంట్స్ వల్ల ఇక్కడ ఏదైతే మనం మూవ్ చేస్తున్నామో అవి తగ్గుతాయి పెరుగుతాయి అంతే. సో ఇప్పుడు ఈ బేసిక్ ఉంది కదా, ఈ ఫస్ట్ ఈ మూడు ఫ్రేమ్స్ మనం ఆల్రెడీ ఇక్కడ ఇది ఇదే ఫ్రేమ్ మనం ఆల్రెడీ సెట్ చేసుకున్నాం. ఈ మూడు ఫ్రేమ్స్ కదా ఈ మధ్యలో చేసింది వన్ టు థర్టీన్ మధ్యలో ఈ మూడు ఫ్రేమ్స్ కాపీ చేసి, అంటే ఎలా అంటే ఈ ఫ్రేమ్కి వెళ్ళి షిఫ్ట్ పట్టుకుని లెఫ్ట్ క్లిక్తో డ్రాగ్ చేయండి, రైట్ క్లిక్ ఇచ్చి కాపీ చేయండి. ఇక్కడ ఈ పో ఇక్కడికి రావాలి కదా, ఇక్కడి నుంచి అంటే ఈ ఫ్రేమ్ నుంచి ఇక్కడ పడాలి, పేస్ట్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏం రావాలి, ఈ ఫస్ట్ ఈ రావాలి. ఫస్ట్కి రావాలి అంటే ఈ లాస్ట్ నుంచి థర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో ఈ వన్ ట్వంటీ టూ వన్ అంటే ఈ మూడు ఫ్రేమ్స్ ఫస్ట్కి రావాలి ఆ లెగ్కి. జస్ట్ అప్లై చేస్తా చూడండి. ఓకే, లెగ్స్ వర్క్ అయింది కదా, ఇక్కడ లెగ్స్ అయినాయి చూడండి, లెగ్స్ ఎలా ఉంటుంది. ఇది జస్ట్ బేసిక్ మాత్రమే, మీకు ఇంకా ప్రాపర్గా చూపిస్తా. ఇప్పుడు మీకు బాడీని చూపిస్తా చూడండి, బాడీ మూమెంట్స్ ఎట్లా అంటే ఇక్కడ కెమెరా నేను హైడ్ చేశాను. ఈ కెమెరాస్ గురించి కూడా ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ ఇప్పుడు టైం ఎక్కువ తీసుకోలేను దీనికోసం, ఎందుకంటే మీ టైం వేస్ట్ అవుతుంది మళ్ళీ, అందుకని ఇది కొంచెం మీకు కనబడేలా కెమెరా నేను అడ్జస్ట్ చేస్తున్నాను. అంటే leg movement plus body movement తెలియడం కోసం త్రీ బై ఫోర్త్ పెడుతున్నా కెమెరా.
టైం వేస్ట్ వేస్ట్ అవుతుందని అనుకోండి, ఎక్కువ టైం కూడా నేను తీసుకోదలుచుకోలేదు. మీకు ఎంత తక్కువ టైంలో అయితే అంత మంచిదని అనుకుంటున్నాను. సో ఈ కంట్రోల్ వచ్చేసి బాడీ హిప్ కంట్రోల్స్. చూడండి ఎట్లా కావాలితే అలా మూవ్ అవుతుంది మనకి. ఓకే, ఈ కంట్రోల్ని ఫస్ట్ ఇక్కడ మనకి వాక్లు చూడండి, ఫస్ట్ సేమ్ యాజ్ యూజువల్ దీనికి కూడా వన్ వన్ ఫోర్ సెవెన్ టెన్లో కీస్ కొట్టేశాను. ఓకే, ఇక్కడ ఫోర్లో ఏమైంది, డౌన్ అయింది, బెండ్ అయింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ లెవెన్లో కొంచెం అప్ అయింది. ఓకే, దీనికి దీనికి మధ్యలో ఉన్న కీ చూడండి ఎంతవరకు. ఓకే, ఎంత బెండ్ అవసరం లేదని అనుకుంటున్నా, మరి నా వరకు అంత అవసరం ఉండదు బెండ్, ఎందుకంటే వాడిచ్చాడు కానీ అంత బెండ్ మనకు అవసరం ఉండదు, అంత బెండ్ మనం పెట్టకూడదు కూడా. ఓకే, ఇక్కడ బెండ్స్ అనేది అయినాయి, పూర్తయినాయి కదా. సేమ్ ఇదే కాపీ పేస్ట్ మళ్ళీ ఈ మూడు కీస్ ఏవైతే మూడు చేసామో ఇదే కాపీ పేస్ట్ ఇక్కడ నుంచి సిక్స్టీన్ నుంచి. ఓకే, ఇక్కడికి ఈ వరకు బాడీ అంటే హిప్ కంట్రోల్స్ అయినాయి. నెక్స్ట్ ఈ చెస్ట్ కంట్రోల్స్, ఇవి కూడా same up and downs. Just ఒక కీ సెలెక్ట్ చేయండి, తర్వాత షిఫ్ట్ పట్టుకుని ఈ కీని కూడా సెలెక్ట్ చేసుకోండి, అప్ అండ్ డౌన్స్ సేమ్. ఇక్కడ డౌన్ అవుతుంది కదా, జస్ట్ ఆల్ట్ పట్టుకుని ఒక టూ త్రీ టైమ్స్ ప్రెస్ చేయండి. ఇక్కడ చూడండి డౌన్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇవి కొంచెం అప్ చేయండి ఇక్కడ సేమ్ ఆల్ట్ పట్టుకుని. ఓకే, యాక్చువల్గా ఈ చెస్ట్కి ఎక్కువ పార్ట్స్ అనేది ఎక్కువ యూజ్ అవసరం ఉండదు కాబట్టి మినిమం మా మూమెంట్ లాగా ఉండకూడదు కాబట్టి చేస్తున్నా అంతే. ఓకే, ఇక్కడ వరకు చెస్ట్ కంట్రోల్స్ పూర్తి అయ్యింది. నెక్స్ట్ ఇది లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే లాస్ట్లోనే దీనికి మీకు పూర్తిగా వస్తుంది. ఏంటంటే ఇప్పుడు మీకు ఇక స్టాటిక్గానే ఉంటుంది, కానీ ఫ్రంట్కి వెళ్తేనే దీని యొక్క పూర్తి వాక్ అనేది మీకు అర్థమవుతుంది. సో ఇవి ఫింగర్ కంట్రోల్స్ చూడండి, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా. ఇవి ఫింగర్ కంట్రోల్స్, ఇది హ్యాండ్ కంట్రోల్స్. ఫింగర్స్ మనకి యాక్చువల్గా నార్మల్ ఫిస్ట్ పెట్టేసుకుందాం మనం. ఫిస్ట్ అంటే ఓకే, ఇలా ఫుల్గా క్లోజ్ చేసి ఇవన్నీ సెలెక్ట్ చేసి స్క్రోల్ బటన్తో ఇలా డ్రాగ్ చేస్తే మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఓకే, లేదంటే అక్కడ టెన్ వాల్యూ ఇచ్చుకున్నా ప్రాబ్లం లేదు. మొత్తం ఇవన్నీ ఓకే చేసేసాం. ఇప్పుడు ఇది ఫాలోలో పెట్టుకోవాలి హ్యాండ్స్ ఎప్పుడైనా సరే. మనం వాక్ గురించి అయినా సిచ్యువేషన్ తగ్గట్టు ఫాలోస్లో ఉండాలి హ్యాండ్స్ ఎప్పుడైనా సరే. ఇవన్నీ ఫాలోలో ఉండాలి ప్రతి ఫ్రేమ్లోని. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ లెగ్ బ్యాక్ ఉంది కదా, రైట్ లెగ్, అప్పుడు రైట్ హ్యాండ్ ఫ్రంట్కి ఉండాలి, అంటే ఆపోజిట్ ఉండాలి ఫ్రంట్కి. ఎప్పుడైనా సరే దానికి మనం ఏదైతే చేస్తామో దానికి ఒక హ్యాండ్ అయినా సరే ఏదైనా సరే ప్రతిదీ ఆఫ్ సెట్లో ఉండాలి, ఆపోజిట్ ఆపోజిట్ వేలో ఉండాలి. ఇది పోలెక్టర్స్ అంటే మాచే మాత్రం కదులుతుంది చూడండి అక్కడ, దాని యొక్క కంట్రోల్స్ ఇవి. ఓకే, నేను ఎగ్జాంపుల్కి మాత్రం సింపుల్గా పెడుతున్నా, యాక్చువల్గా పెట్టచ్చు అంటే ఇంకా చాలా వరకు పెట్టచ్చు. మీకు ఒక వాక్ సైకిల్ అనేది బేసిక్ అవగాహన కోసం మాత్రమే చెప్తున్నా. చూడండి హ్యాండ్ కంట్రోల్స్ ఎలా మూవ్ చేస్తున్నామో మీరు ఇందులోనే మ్యాక్సిమం అర్థం చేసుకోగలగాలండి. ఎందుకంటే ఒక మూమెంట్ ఎందుకు నెక్స్ట్ కంట్రోల్స్ ఎలా మూవ్ చేయాలో చెప్పంగానే వెంటనే వెంటనే ఈజీగా వచ్చేసేయాలి. ఇది బయటకు ఉంది కాబట్టి హ్యాండ్ బయట, ఈ పోలౌట్ కొంచెం బయట పెట్టుకుని హ్యాండ్ బయటకు పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా హ్యాండ్ లోపలికి పెట్టాం కాబట్టి ఈ పోల్ వెక్టర్ని కొంచెం బయటకు పెట్టామంటే సెట్. ఓకే, ఇప్పుడు ఒక పొజిషన్ సెట్ అయింది కదా. ఇప్పుడు ఈ పోల్ వెక్టర్ని ఈ పోల్ వెక్టర్ని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ఈ షోల్డర్ కొంచెం, ఓకే, ఈ షోల్డర్ ఈ షోల్డర్ సెలెక్ట్ చేసాం. షిఫ్ట్ పట్టుకుని రెండో సెలెక్ట్ చేయగలం. ఇది సెలెక్ట్, ఇప్పుడు ఆల్రెడీ సెలెక్ట్ అయినట్టు షిఫ్ట్ పట్టుకుని లెఫ్ట్ క్లిక్ ఇవ్వండి, సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్, మళ్ళీ ఈ హ్యాండ్ సెలెక్ట్ చేయండి. ఏవైతే యూజ్ చేసామో అవి ఇవన్నీ తీసుకుని కాపీ పేస్ట్ పేస్ట్ వచ్చాయా? మొత్తం యాజ్ యూజువల్ అన్నీ వచ్చేసాయి కదా. ఇక్కడ మనకి ఇది మారాలి కదా మరి లెగ్స్ మారుతున్నట్టు, అందుకోసం మనం ఫస్ట్ ఒకసారి దీన్ని కాపీ పేస్ట్ చేసి చూద్దాం. కాపీ పేస్ట్ ఎక్కడికో పోయింది అంటే మనం మాన్యువల్గా పెట్టేసుకుందాం. జస్ట్ ఇలా కొంచెం వెనక్కి తీసుకురావడం, ఏముందండి ఇందులో, అదే మూమెంట్ని వెనక్కి తీసుకురావాలి. ఈ షోల్డర్స్ కాపీ అవుతాయి అనుకుంటున్నా, మరి కాపీ అవ్వచ్చు, కాపీ అయితే ఓకే, లేదంటే మనీ మాన్యువల్గా పెట్టేసుకోవచ్చు. ఇందులో పెద్ద ప్రాబ్లం, ఓకే కాపీ అయింది, పెద్ద ప్రాబ్లం లేదు. పోల్ వెక్టర్ బయటకు ఉండాలి, హ్యాండ్ లోపలికి ఉండాలి. ఇక్కడ మినిమం కనబడాలి కొంచెం. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ రొటేషన్ అయినా ఏదైనా సరే ఆఫ్సెట్లో ఉండాలి. ఇప్పుడు ఇదే హ్యాండ్ సేమ్ ఫ్రంట్ తీసుకొచ్చా. ఇక్కడ లోపలికి ఎందుకంటే మనకు బయట నుంచి లోపలికి వస్తుందండి హ్యాండ్. చూడండి ఫ్లో చూసిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఇది కాపీ చేసి ఇక్కడ ఈ షోల్డర్ పేస్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా ఓకే. హ్యాండ్స్ ప్రస్తుతం బేసిక్ అయింది, అంటే ఆ ఫోజ్ ఈ ఫోజ్ మారింది. ఇప్పుడు జస్ట్ సేమ్ హ్యాండ్స్ పొజిషన్ చూడండి, దానికి ఎలా కీస్ కొట్టానో కింద లెగ్స్కి దీనికి కూడా అలాగే సేమ్. ఇక్కడ హ్యాండ్స్కి ఇవ్వలేదు, ఇక్కడ మనం మాన్యువల్లీ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం. మెయిన్ అనేది పార్ట్ ఇది కాబట్టి మెయిన్ అసలు అందులో ఇమేజ్ చూపించిన ప్రకారం అప్లై అయిపోయింది. సో ఈ పార్ట్ చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ కింద పెట్టా వచ్చే ఫ్లో కోసం, ఆపోజిట్ మాత్రం పెట్టడం మర్చిపోద్ది ఎట్టి పరిస్థితిలో. ఇది చూడండి, ఇక్కడ ఆఫీస్ ఇది డిలీట్ చేస్తాను అనుకోండి, తీసి కొట్టద్దు ఫస్ట్ హ్యాండ్స్కి, మళ్ళీ ఆపోజిట్ పెట్టండి. ఇక్కడ ఆపోజిట్ పెట్టడం మాత్రం మర్చిపోద్ది ఎట్టి పరిస్థితుల్లో. ఓకే, జస్ట్ ఇలా ఆపోజిట్ అంతే అండి, ఏం కాదు. మళ్ళీ సేమ్ ఇదే ఫ్రేమ్ మళ్ళీ నైన్టీన్లో జస్ట్ ఇలా పెట్టండి. వచ్చే పొజిషన్ నుంచి వచ్చే ఏ పొజిషన్ నుంచి అయితే ఏ పొజిషన్ నుంచి అయితే వస్తుందో అటువైపు ఈ రొటేషన్ ఇటువైపు నుంచి వెళ్తుంది కాబట్టి హ్యాండ్ ఇటు రొటేషన్ ఉండాలి, అంటే దానికి ఆపోజిట్ కనబడడం కోసం ఫ్లో కనబడుతుంది హ్యాండ్స్ది. జస్ట్ ఇలా మళ్ళీ ఇలా దించి ఓకే, ఇప్పుడు సేమ్ అలాగే ఇది ఇది హ్యాండ్ కూడా సేమ్ మధ్యలోకి దాని ఆ ఫ్రేమ్కి ఫ్రేమ్కి సెంటర్ చేసి జస్ట్ అలా రొటేషన్ అవ్వండి. ఇటు నుంచి వస్తుంది కాబట్టి ఓకే, కొంచెం వచ్చే ఫ్లో నుంచే ఫ్రంట్కి పెట్టుకొని ఎలా మూమెంట్ ఇవ్వండి. జస్ట్ ఇది యాక్చువల్గా ఈ ఫ్రేమ్లోకి జరిపేసా. ఎలా అంటే ఇక్కడ ఈ ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఇక్కడికి షిఫ్ట్ పట్టుకొని జస్ట్ ఇలా ఐసోలేట్ చేసుకుని దీన్ని నార్మల్ ఫ్లిప్తో జరిపేయచ్చు హైలైట్ దాన్ని చేస్తే. నెక్స్ట్ ఈ హ్యాండ్ కూడా కొంచెం డౌన్ పెట్టుకుని వచ్చే ఫ్లో నుంచి రొటేషన్ పెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్, మళ్ళీ వెనక నుంచి వస్తుంది కాబట్టి ఇటు పెట్టండి రొటేషన్. ఇక్కడ హ్యాండ్ కొంచెం వెనక్కి పెట్టి ఇట్లా పెట్టండి.
ఇక్కడ చిన్న జర్క్ వస్తుంది చూడండి, ఎందుకు చేస్తుందో తెలీదు. ఓకే, చిన్న జర్క్, అది మనకి మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ వరకు పూర్తయింది కదా. అయితే నెక్స్ట్ హెడ్, ఇది హెడ్ కంట్రోల్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది రౌండ్లో, ఇది హెడ్ కంట్రోల్. సేమ్ సెంటర్కి వేసి ఇక్కడ వచ్చే కింద డౌన్ అవుతున్నాడు కాబట్టి అప్ అవుతుంది, తర్వాత మళ్ళీ పైకి లేస్తున్నాడు కాబట్టి కింద ఇది ఆపోజిట్లో రావాలి రొటేషన్స్. మళ్ళీ same up and down. Okay, ఇక్కడ హెడ్ వరకు పూర్తయింది కదా. ఒకసారి మీకు కెమెరాను మళ్ళీ ఒకసారి డైరెక్షన్ చూపిస్తా, మీకు ఫ్రంట్ వ్యూ చూపిస్తాను ఈసారి. ఓకే, మీకు ఇందులో చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ కెమెరాని లాక్ చేసుకుంటున్నా. ఇప్పుడు జస్ట్ వెయిట్ షిఫ్టింగ్స్ అండి. ఎప్పుడైనా సరే ఒక లెగ్ మీద మనం బేస్ అయి ఉంటాం కంపల్సరీ, ఒక లెగ్ మీద మళ్ళీ మారేంత వరకు కంపల్సరీ వెయిట్ షిఫ్ట్ అయి ఉంటుంది. దానికోసం ఫస్ట్ ఏ లెగ్ మీద ఉన్నాడు, ఈ లెగ్ మీద ఉన్నాడు, అంటే ఈ లెగ్కి వస్తున్నాడు ఆల్రెడీ. అంటే ఇక్కడికి వచ్చే టైంకి ఇక్కడ ఈ వెయిట్ అనేది ఈ లెగ్ మీద షిఫ్ట్ అవ్వాలి. అంటే అప్పటికి ఇక్కడ ఈ ఈ లెగ్ మీద ఉన్నాడు ఇక్కడ. నెక్స్ట్ ఈ ఫ్రేమ్కి వచ్చేసరికి ఎక్కడ ఉండాలి, ఇదే లెగ్ మీద ఇంకా బేస్ అయిపోయాడు కాబట్టి ఈ లెగ్ మీదకే వచ్చేయాలి. అంటే ఇదే లెగ్ మీద మళ్ళీ ఇక్కడికే వచ్చేయాలి. నెక్స్ట్ ఇక్కడికి మారుతున్నాడు కాబట్టి ఇంకా ఈ మారక ముందు అంతవరకు ఇక్కడే ఉండాలి ఈ లెగ్ మీద. ఎప్పుడైతే ఈ ఫుట్ పెడతాడో అప్పుడు ఈ లెగ్ మీదకి రావాలి. బేస్ బ్యాలెన్స్ అనేది ఈ లెగ్ మీద ఉండాలి, అప్పుడు ఇక్కడే ఉండాలి ఇంకా బ్యాలెన్స్ అనేది. చూడండి వెయిట్ మారుతుందా. నెక్స్ట్ ఈ వీటి కోసం జస్ట్ ఒక చిన్న రొటేషన్స్, ఇక్కడ ఈ స్టార్టింగ్ ఈ పొజిషన్స్లో ఉన్నాడు కాబట్టి ఈ రొటేషన్, తర్వాత ఈ ఇటు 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 మారుతుంది కాబట్టి ఈ రొటేషను, నెక్స్ట్ మళ్ళీ ఇదే సేమ్ రొటేషను ఇక్కడ ఇవ్వాలి. సో ఈ మధ్యలో గ్రాఫ్స్ ఏవైతే ఉంటాయో రొటేషన్స్కి, ఈ రొటేషన్ సంబంధించి ఈ జస్ట్ ఈ త్రీ డిలీట్ చేసేద్దాం సెలెక్ట్ చేసి, మళ్ళీ ఈ త్రీ కూడా డిలీట్ చేసేద్దాం. ఫ్లో మిస్ చూసారు కర్వ్ చెక్క వచ్చింది.
ఓకే, ఇక్కడ వరకు ఇది అర్థమైంది కదా ఈ వాక్ గురించి. నెక్స్ట్ ఫేషియల్స్, ఈ ఫేషియల్ కంట్రోల్స్ ఇప్పుడు చూడండి, మీకు దగ్గరగా చూపిస్తే కానీ ఇది చూడండి దగ్గరగా మీకు ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ ఫేషియల్ కంట్రోల్స్ అయితే ఈ ఫస్ట్ ఏందో ఏమున్నాయి ఇక్కడ, ఐబ్రోస్, ఐబ్రోస్ కంట్రోల్స్ మూవ్ అవుతున్నాయా. నెక్స్ట్ ఇవి I dots, ఇవి ఐస్ మూవ్ అవుతున్నాయి, ఐస్ సంబంధించిన కంట్రోల్స్ ఇవి. ఈ రెండు సెలెక్ట్ చేస్తే ఇవి కింద మౌత్కి సంబంధించినవి, ఇవి చూడండి, ఇవి మౌత్కి సంబంధించినవి, ఇది నోస్కి సంబంధించినవి. చూడండి నవ్వే దెబ్బకి హ్యాపీలోకి వెళ్ళిపోయాడు. ఓకే, ఇక్కడ వరకు ఇది అయింది కదా. ఇవి లుకెట్స్ చూడండి, స్ట్రైట్ చూడాలి కాబట్టి. ఓకే, మనం కొంచెం దీన్ని మోడిఫై చేసుకుందాం. కన్నింగ్ పెడదాం, జస్ట్ లిటిల్ బిట్ హ్యాపీ పెడదాం. ఓకే, ఇవి చూసారా మనకి టూ డీ ప్యాన్ తీసేస్తే ఇప్పుడు ఓవరాల్గా మనకి సైకిల్ అనేది పూర్తయింది కాబట్టి దీన్ని ప్రోగ్రెసివ్ చేద్దాం. ప్రోగ్రెసివ్ చేసి ఓవరాల్గా ఎలా వాడు చూడండి, వాడు ఎలా వస్తున్నాడో మీరు చూడాలి కాబట్టి ఓవరాల్ స్టైల్ని మీకు ఈ మొత్తం గ్రాఫ్ గురించి మీరు ముందుగా ఆలోచించవచ్చు ఎట్టి పరిస్థితులు. నేను తర్వాత ప్రతిదీ మీకు చేస్తున్నప్పుడు చెప్తాను, దాన్ని బట్టి మీకు ఇది ఈజీగా అర్థం. మీరు కొన్ని కొన్ని వీడియోస్ చూసిన తర్వాత మీకు ఇది క్లియర్ ఎక్స్ప్లెయిన్ అవుతుంది గ్రాఫ్ గురించి అనేది. సో ఈ వాల్యూని తీసుకొచ్చి ఫుట్ వాల్యూని తీసుకొచ్చి నేను ఇది సబ్ మాస్టర్ అంటారు దీన్ని. ఈ సబ్ మాస్టర్ అనేది మీకు చెప్పాలి కాబట్టి చూడండి ఎక్కడికి పట్టుకెళ్తే అక్కడ పట్టుకెళ్తుంది దీన్ని. సో దీ మొత్తం ఈ బాడీని మొత్తాన్ని తీసుకెళ్ళాలి కాబట్టి దీనికి జెడ్ యాక్సెస్, మనకి ఫ్రంట్కి వెళ్ళేది జెడ్ యాక్సెస్ కాబట్టి నేను ఆ వాల్యూని పేస్ట్ చేశా. Edit scale minus one apply. So ఇది తీసుకు ఎక్కడికో వెళ్ళిపోయింది, నేను దీన్ని తీసుకొచ్చి ఫ్రేమ్లో పెడతాను. ఓకే, వన్ జీరో వన్కి వచ్చింది కదా. వన్ సెకండ్, ఏదో తప్పు జరిగింది. ఆహా, ఓకే, లీనియర్లో పెట్టి జస్ట్ దీన్ని సైకిల్ అప్లై చేస్తాను. మొత్తం ఓవరాల్గా సైకిల్ని అప్లై చేస్తాను. జస్ట్ ఒక ఫిఫ్టీ ఫ్రేమ్స్ చూసుకుందాం. చూడండి, చూసారా? సో ఇది మనకి వాక్ యానిమేషన్ సంబంధించిన బేసిక్స్.
అలాగే యానిమేషన్ సంబంధించి ఒక జంప్ కానివ్వండి, గాల్లో సూపర్ మ్యాన్ ఎగురుతా చూడండి అలాంటి సీన్స్ కానివ్వండి, ఫైటింగ్ కానివ్వండి, ఇలాంటి మరిన్ని సీన్స్ కోసం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వా వీడియో చివరి వరకు మాత్రం చూడడం మర్చిపోద్దు, అలాగే షేర్ కూడా చేయండి. యాక్చువల్గా యానిమేషన్లో చాలా బేసిక్స్ అనేవి మీకు ఇంకా ఫుల్ ప్లెజ్డ్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ ప్రతిదీ అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపల్సరీ ఈ వీడియో లెంత్ ఉందని చెప్పి స్కిప్ చేయకుండా ప్రతిదీ చూడండి, చివరి వరకు చూడండి పరిస్థితుల్లో.